ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధికి అడ్డం పడుతుందా? దక్షిణ మధ్య రైల్వేలోనే అత్యంత రద్దీగా ఉండే ప్రాంతాల్లో విజయవాడ రైల్వే స్టేషన్ కూడా ఒకటి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నడి బొడ్డు ఉండడంతో పాటు అటు చిత్తూరుని ఇటు వైజాగ్ని కనెక్టివిటీ చేసే ఏకైక సెగ్మెంట్ ఇది. దీంతో పాటుగా అటు హైదరాబాద్ వైపు వెళ్ళే చాలా ట్రైన్స్కి సంబంధించి చాలా కీ పాయింట్గా ఉంది. దీన్ని అభివృద్ధి చేసే ప్రణాళికలో భాగంగానే చాలా ముందడుగులు కూడా పడుతూ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా దీనికి అభివృద్ధి చేయడానికి అన్ని రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేసే ప్రక్రియలో భాగంగానే దీనికి సంబంధించి కూడా అభివృద్ధితో పాటు అదనంగా 2 ప్లాట్ఫామ్లకు సంబంధించి కూడా అనుమతులు ఎప్పుడో మంజూరు అయిపోయాయి. కానీ ఇక్కడే కథ అడ్డం తిరిగింది పూర్తిగా. ఒకవైపు అమరావతి రాజధాని డెవలప్మెంట్తో పాటు అమరావతి టెర్మినల్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలోనే విజయవాడ రైల్వే స్టేషన్కి రద్దీని తగ్గించి, అంటే ఇక్కడ ట్రాఫిక్ బాగా పెరిగిపోతున్న నేపథ్యంలో సికింద్రాబాద్ ఉండగా ఎలా అయితే చర్లపల్లిని తయారు చేశారో సేమ్ అదే ప్రాసెస్లో విజయవాడ రైల్వే స్టేషన్ ఉండగా సేమ్ గన్నవరం కూడా భారీ స్థాయిలో అభివృద్ధి చేయాలి. గన్నవరంలో కూడా ఎందుకంటే ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది కాబట్టి గన్నవరంలో కూడా ఒక పెద్ద రైల్వే స్టేషన్ కట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఎప్పుడో ప్రతిపాదనలు అయితే పంపింది. ప్రస్తుతం ఇక్కడ 6 జనరల్ ప్లాట్ఫామ్కి సంబంధించి జనరల్ 6 ఉన్నాయి. అంటే వీటిలో ప్యాసింజర్లు, సూపర్ ఫాస్ట్ రైళ్లు, వాటితో పాటుగా లోకల్ ట్రైన్స్ వచ్చి ఈ 6 ప్లాట్ఫామ్ల మీద ఆగడం జరుగుతుంది. ఇవి కాకుండా మళ్ళీ 4 ప్లాట్ఫామ్స్ ఎడం వైపు ఉంటాయి. ఈ ఎడం వైపు ఉన్న 4 ప్లాట్ఫామ్స్ సంబంధించి అక్కడ గూడ్స్ రైళ్లు అయితే ఆగుతూ ఉంటాయి. అయితే ఈ క్రమంలోనే ఇక్కడ మరో 2 ప్లాట్ఫామ్స్ పెంచాలి. 10గా ఉన్న సంఖ్యని మొత్తం ప్లాట్ఫామ్ సంఖ్యని 12కు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో దీనిపైన కసరత్తు కూడా చేస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీని పాలిట ఒక చిన్న మెలక అయితే పడడం జరిగింది. ఈ మెలకలో భాగంగానే ఏమని జరిగిందంటే అటు అమరావతి టెర్మినల్ ఏర్పాటు, ఇటు పక్క గన్నవరం టెర్మినల్ ఏర్పాటుకి సంబంధించి గన్నవరం స్టేషన్కి సంబంధించి ఇక్కడ ట్రాఫిక్ని తగ్గించాలంటే అక్కడ ప్లాట్ఫామ్లు పెంచాలి. అక్కడ ప్లాట్ఫామ్లు పెంచాలి కాబట్టి ఇక్కడున్న ప్రస్తుతం 10+2, ఆ +2 ప్లాట్ఫామ్ సంఖ్య ఏదైతే ఉందో దాన్ని గన్నవరానికి షిఫ్ట్ చేయడానికి మరోవైపు రైల్వే శాఖ అధికారులపై నుంచి కూడా ఒత్తిడి అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెరుగుతూ ఉంది. సో ఇక విజయవాడ రైల్వే స్టేషన్కి సంబంధించి 10 ప్లాట్ఫామ్తోనే ఇంకా భవిష్యత్తులో విజయవాడ రైల్వే స్టేషన్ కార్యకలాపాలు సాగించాల్సిన పరిస్థితి అయితే ఇంకా రానున్న రోజుల్లో స్పష్టంగా కనపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ప్లాట్ఫామ్లు పెంచితే ఇక్కడ రద్దీ క్రమంగా పెరిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇక్కడ రద్దీ పెరిగిందంటే అటు అమరావతిలో కానీ ఇటు గన్నవరంలో కానీ పూర్తిగా రద్దీ ఆగిపోయే అవకాశం ఉంది. సో గన్నవరాన్ని అమరావతిని రెండింటిని డెవలప్ చేసుకోవాలంటే విజయవాడ రైల్వే స్టేషన్ ఒక 2 ప్లాట్ఫామ్లు త్యాగం చేయాల్సిన పరిస్థితి పూర్తిగా ఇప్పుడు నెలకొని ఉంది. దానికి సంబంధించి విజయవాడ రైల్వే స్టేషన్కి సంబంధించి ఈ త్యాగం చేసే ప్రక్రియ కూడా ప్రారంభం అయిపోయింది. ఇక్కడ నుంచి 2 ప్లాట్ఫామ్లు వెనక్కి వెళ్ళిపోయాయి. ఈ 2 ప్లాట్ఫామ్లు పెడితే అమరావతి టెర్మినల్లో పెట్టాలి, లేదంటే గన్నవరంకి సంబంధించి కొత్తగా ఏర్పాటు చేయబోయే అక్కడ రైల్వే స్టేషన్లో పెట్టాలి. విజయవాడ రైల్వే స్టేషన్ ని అభివృద్ధి చేసే ప్రణాళికలో భాగంగా ఆదిలోనే ఒక అడ్డంకి అయితే పడింది. దీనికి సంబంధించి విజయవాడ వాసుల నుంచి కూడా కొంత నెగిటివ్ స్వరాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని ఆనుకుని ఉంది కాబట్టి టర్మినల్ కట్టాలంటే చాలా సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. రాజధాని డెవలప్ అవ్వాలన్నా కానీ ఇప్పుడు అయ్యే ప్రసక్తి లేదు, కొంతకాలం పట్టే అవకాశం ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ డెవలప్ చేసుకొని తర్వాత ఇక్కడ ఏదైనా లోకల్గా మెట్రో ట్రైన్స్కి సంబంధించి కానీ లోకల్ బాడీ ట్రైన్స్కి సంబంధించి కానీ ఏదైనా ఎక్స్టెన్షన్ ఉన్నప్పుడు లేదంటే ఏదైనా వేరే ఇతర ట్రైన్ల పార్కింగ్కి సంబంధించి ఆ రెండు ప్లాట్ఫామ్లు యూటిలైజ్ చేసుకోవచ్చు కదా అని కూడా కొందరు వైపు నుంచి అయితే స్వరం వినిపిస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అవేవి సాధ్యపడేలాగా కనబడడం లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన పూర్తి సహకారాన్ని అమరావతి కోసం రాష్ట్ర ప్రభుత్వం వాడుకున్న తరుణంలో విజయవాడకు సంబంధించి ఇక ఈ రైల్వే స్టేషన్కి సంబంధించి ఎలాంటి డెవలప్మెంట్ ఉండకపోవచ్చని చాలా మంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, వన్ ఇండియా న్యూస్, విజయవాడ.